ఓం సాయిరామ్. సమయం వృధా కాకుండా టైంకి పనులు ఎలా చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సమయం పోతే మళ్ళీ రాదు అంటారు. కానీ సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలియకపోతే ఎంత సమయం ఉన్నా దానిలో ప్రొడక్టివిటీ ఉండదు. చాలామంది ఫేస్ చేసే అత్యంత సాధారణ విషయాల్లో time management ఒకటి. ముఖ్యంగా ఈ ఫోన్లు, సోషల్ మీడియా వాడకం ఎక్కువయ్యే కొద్దీ చాలామందికి సమయం అస్సలు సరిపోవట్లేదు. అలాని బిజీగా వర్క్ చేసి దానివల్ల సమయం సరిపోవట్లేదా అంటే అది ఉండదు. మరి ఈ సమయం అంతా ఎటుపోతుంది, దానిని ఎలా మేనేజ్ చేసుకోవాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే మీరు ఎప్పుడూ ఆన్ టైం ఉండలేరు. పైగా మీపై ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు సమయాన్ని సరిగ్గా వినియోగించుకునేందుకు కొన్ని రియలిస్టిక్ గోల్స్ సెట్ చేసుకోవాలి. మీరు చేసే పనికి ఎంత సమయం పడుతుందో గుర్తుంచుకోవాలి. దానికి తగ్గట్లు రెగ్యులర్ పనులు షెడ్యూల్ చేసుకోవాలి. మీది రొటీన్ లైఫ్ అయితే వారానికి, నెలకి మీరు షెడ్యూల్ పెట్టుకోవచ్చు. అయితే ఇదే షెడ్యూల్కి టాస్క్లు కంప్లీట్ చేయలేకపోవచ్చు. కాబట్టి టాస్క్కి మధ్యలో కాస్త సమయం ఉండేలా చూసుకోండి. మీకు గనక ఈ వీడియో అనేది కొంచెమైనా ఉపయోగం ఉన్నట్లు అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఉదయాన్నే త్వరగా నిద్రలేస్తే ఖచ్చితంగా సమయం ఎక్కువ మిగులుతుంది. ఉదయాన్నే త్వరగా నిద్రలేవాలంటే రాత్రుళ్ళు త్వరగా పడుకోవాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏమిటంటే అలారం మోగగానే దానిని ఆపి మళ్ళీ అలారం సెట్ చేసుకొని పడుకుంటారు. ఇది అస్సలు మంచిది కాదు. అలారం మోగిన వెంటనే లేస్తే మంచిది. ఇలా ఉదయం లేచిన వెంటనే వర్క్ చేయమని కాదు, మీ పర్సనల్ టైం తీసుకోవడానికి ఇది బాగా హెల్ప్ చేస్తుంది. ముందు రోజు రాత్రి మీరు నెక్స్ట్ డే వేసుకోవాల్సిన డ్రెస్సులు, బ్యాగ్ సిద్ధం చేసుకుంటే మార్నింగ్ హడావుడి లేకుండా ఉంటుంది. అలాగే బ్రేక్ఫాస్ట్ ఏమి తీసుకోవాలో ముందే ఆలోచించుకుంటే ఉదయాన్నే దాన్ని ప్రిపేర్ చేసుకోవడం ఈజీగా ఉంటుంది. మరి సమయాన్ని ఏ విధంగా మనము సద్వినియోగం చేసుకోవాలో అనే విషయాన్ని ఇంకొన్ని విషయాల ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీనిలో మొట్టమొదటిది మనకు time management.
మీరు రోజులో చేయవలసిన అతి ముఖ్యమైన టాస్క్ ఏమిటో తెలుసుకోండి. దానిపై వర్క్ చేసేందుకు సమయాన్ని కేటాయించండి. అలాగే మీరు ఎప్పుడు బ్రేక్ తీసుకోవాలి, ఎప్పుడు టాస్క్ కంప్లీట్ చేయాలో తెలుసుకొని ఆ టైమింగ్స్కి స్టిక్ అవుతూ ఉంటే వర్క్ కంటిన్యూగా జరుగుతుంది. సెకండ్ వన్, నో చెప్పడం తెలుసుకోండి. మీ పనులు మానేసి ఇతరుల పనులకు ఓకే చెప్పడం వల్ల మీ వర్క్ పెండింగ్లో పడుతుంది. మీ వర్క్ చేసిన తర్వాత సమయం ఉంటే ఇతరులకు హెల్ప్ చేయవచ్చు. అలాగే మూడో పాయింట్ ఏంటంటే అలవాటు చేసుకోండి. ఇక్కడ ఏం అలవాటు చేసుకోవాలనే విషయాన్ని తెలుసుకుందాం. ఏదైనా టైం అనుకుంటే దానికి పంక్చువాలిటీగా ఉండేలా చూసుకోండి. ఇది మీకు అలవాటులా మారితే మంచిది. అపాయింట్మెంట్స్, డెడ్ లైన్స్ వంటివి ఉంటే రిమైండర్స్ పెట్టుకోవాలి. మీ షెడ్యూల్ను పరిస్థితులకు అనుగుణంగా మార్చుకోవాలి. మీరు ఏ పని చేయడానికి ఎంత సమయం తీసుకుంటున్నారో టైంని ట్రాక్ చేయండి. అలాగే నాలుగో పాయింట్ ఏంటో చూద్దాం. ప్రయాణం చేసేటప్పుడు చాలామందికి సమయం వేస్ట్ అయ్యేది ఎప్పుడంటే ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. ట్రాఫిక్లో చిక్కుకుపోయి ఆ చికాకుతో ఆఫీస్కి వెళ్ళి టైంని వేస్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ట్రాఫిక్ ఎప్పుడూ ఉండదనే అంచనాకు వచ్చి మీరు వెళ్ళవలసిన రూట్ని ఫిక్స్ చేసుకోవాలి. ట్రాఫిక్లో చిక్కుకోకూడదనుకుంటే కాస్త ముందుగా వెళ్ళాలి. మీరు వెళ్ళే రూట్ ఎప్పుడూ బిజీగానే ఉంటుందనుకుంటే ముందుగానే ఆఫీస్కి బయలుదేరి వెళ్ళాలి. అలాగే ఇంకొక పాయింట్ ఏంటో చూద్దాం. లాస్ట్ పాయింట్ ఏంటో చూద్దాం. సోషల్ మీడియాకు కూడా ఓ టైంని సెట్ చేసుకోండి. ఆ పరిధి దాటకుండా ఉండేలా చూసుకోండి. బ్రేక్ ఎప్పుడూ చిన్నవిగానే ఉండాలి, కానీ రెగ్యులర్ బ్రేక్స్ తీసుకోవాలి. మీ షెడ్యూల్ని డిస్టర్బ్ చేసే పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని అడ్జస్ట్ ఎలా చేసుకోవాలో ప్లాన్ బి పెట్టుకోవాలి. ఈ టిప్స్ రెగ్యులర్గా ఫాలో అయితే మీరు అనుకున్న పనిని అనుకున్న సమయంలో చేయగలుగుతారు.
ఒత్తిడి కూడా ఉండదు. ఇటువంటి మరెన్నో ధర్మ సందేహాలు అలాగే మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.